అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో ఈరోజు వైసీపీ మండల నాయకులు bjp పార్టీ కార్యాలయం, అవును bjp పార్టీ కార్యాలయం ఆవరణలో ఈరోజు mithun reddyని అరెస్ట్ చేశారని నెపంతో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎలా ఉందంటే, వారాంతంలో తాము తీసుకున్న ఆహారం అరక్క అజీర్తతో ఏదో పని లేకుండా బయటకు వచ్చి రోడ్లపైన గగ్గోలు పెట్టినట్టుగా ఉందే కానీ దీంట్లో మరో అర్థం ఇంకేమీ లేదు. మీకంతా తెలుసు, mithun reddy అనే అతను సామాన్యమైన వ్యక్తి కాదు. అతను ఒక ఎంపీ. ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే సిట్కి బలమైన సాక్ష్యాలు, కారణాలు ఉంటే తప్ప అతన్ని అరెస్ట్ చేయరు. పైపెచ్చు అతనేమి ఒక